హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మరో మంచి చక్కనైన వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే దేవునిపై మనకున్న భక్తిని వివరించే మంచి సారాంశం గల ఒక నీతి కథతో మీ ముందుకు వచ్చాను. సమయం ఉన్నవారు తప్పకుండా ఈ కథను వింటారని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరికీ కష్టసుఖాలు తెలుసుకుని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడు, ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుడిని ఎంతగానో ప్రార్థించేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుని పూజ స్మరణం అలాగే నామజపం కూడా చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు. రాజా, నీ భక్తిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అని అడిగాడు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇలా అన్నాడు. భగవాన్, నా దగ్గర నువ్విచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకటే కోరిక. ఏమిటంటే, మీరు నాకు కనిపించినట్టే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా మీ కృపతో, మీ దర్శన భాగ్యంతో ధన్యుల్ని చేయండి. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అని భగవంతుడిని కోరాడు. భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అని బిగుసుపట్టాడు. భగవంతుడు చివరికి తన ప్రియ భక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు, సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకుని ఆ కొండ దగ్గరికి రా. నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అని చెప్పాడు. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకొని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ కొండ దగ్గరికి రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని, అక్కడ మీకందరికీ కూడా ఆ భగవంతుడు దర్శనం ఇస్తాడు అని ఇది రాజుగారి ఆజ్ఞని చాటింపు వేశాడు. రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకుని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండదారిలో ఒకచోట రాగి నాణేల నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెట్టడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజు వారందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరందరూ భగవంతుణ్ణి కలవడానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణేల వెనకాల పడి మీ అదృష్టాన్ని కాళ్ళ తన్నుకోకండి అని అందరికీ చెప్పబోయాడు. కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణేల దగ్గరే ఆగిపోయి ఆ నాణేలను మూట కట్టుకుని తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు.
వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుణ్ణి మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అందరికీ ఒకచోట వెండి నాణేల కొండ నిధి కనిపించింది. మిగిలిన ప్రజల్లో కొంతమంది అటువైపు పరిగెట్టారు. వెండి నాణేలు మూట కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదనిపించింది. వెండి నాణేలు మళ్ళీ దొరుకుతాయో లేదో, భగవంతుడైతే మళ్ళీ అయినా దొరుకుతాడు కదా అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణేల నిధి కనిపించింది. ప్రజలలో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అందరూ అటువైపే ఆశగా పరుగెత్తడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులలాగే ఈ నాణేలను మూట కట్టుకుని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ఇంకా కేవలం రాజు రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నారు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశాబోతులో, భగవంతుడి నిజదర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వారికి తెలియటం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్కే కాదే. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు 7 రంగులలో దగదగా మెరుస్తూ వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారి కూడా వాటిని చూసి త్వరగా ఆగలేకపోయారు. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వలన అటువైపు పరిగెత్తి వజ్రాలన్నింటినీ మూట కట్టుకోవడం ప్రారంభించింది. మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నింటినీ పోగు చేసి ఉంచుతాను అంది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు ఏరి? నేను ఎప్పటినుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాను అన్నాడు. రాజు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకి ఈ విధంగా వ్యవహరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కానీ నా కృపను కానీ ఎన్నటికీ పొందలేరు. సో ఇదండి కదా. అంటే మనం ఏదైతే మన స్వార్థం కోసం, మనం చుట్టుపక్కల పరిసరాల కోసం మాత్రమే ఆలోచిస్తూ భగవంతుని ధ్యానాన్ని అలాగే భగవంతుని కృపని పొందలేకపోతున్నామో వీటన్నింటినీ గురించి చక్కగా వివరించే ఒక కథని మీ ముందుకు తీసుకొచ్చాను అనుకుంటున్నాను. సో ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మరో మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుంటాను.